ఏం కాదు, ఏమీ కాదు. మనము ఇక్కడికి వచ్చింది మన డ్యూటీ మనం చేయడానికి వచ్చాము అంతే. మీ డ్యూటీ బ్యూటీగా చేశారు.
నా కథలు వినండి స్వామి, మీరు విని ఆశీర్వదించండి.
నేను వింటా వింటా విన్నకోట వారి విన్నపాలు వింటాను, ఆ తర్వాతే తింటాను, ఇలాగే ఉంటాను.
అయ్యో, మీరు తెనాలి మా ఇంటికి రావాలి. మా సరస్వతి నిలయం, లక్ష్మీ నిలయంలో అడుగు పెట్టాలి. మీరు తెనాలి, మాది తెనాలి.
తినాలా? మీది తినాలి, మేమే ఇంటికి వెళ్ళి తినాలి.
మీరు మా లక్ష్మీ సరస్వతి నిలయంలో పాదం మోపాలి.
ఖచ్చితంగా ఖచ్చితంగా. నాకు తెనాలితో సంబంధం ఉంది, చాలా అనుబంధం ఉంది.
తప్పకుండా
అక్కడ అత్తోట అని ఒకటి ఉంది.
ఉంది.
అత్తోటలో ఆ రామాలయంలో కార్యక్రమానికి వచ్చాను రెండు మూడు సార్లు. అలా తెనాలి వచ్చాను, మళ్ళీ వస్తాను మీకోసం వస్తాను, మా అమ్మ కోసం.
అలాగేనండి. అయ్యో,
భాగ్యం. ఎందుకంటే తల్లికి మీకు సరస్వతి లక్ష్మి ఇద్దరి యొక్క అనుగ్రహం ఉంది. ఆ అనుగ్రహం లోకానికి పంచేరు మీరు. విద్య వికాసం కోసం మీరు అలా ప్రకాశించారు, వికాసాన్ని ఇచ్చారు. ఏమీ అవ్వలేదు. అంతా అమ్మ మన వెనక అమ్మ ఉంటే ఏది చెప్పారు కదా, అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే మనకి ఉంది.
ఈ రోజు వింటాను
గురుగారు
చెప్పాలి.
ప్రతిసారి.
వినండి సార్, నా నలుగురికి కొంచెం సార్
పాడాలి పాడాలి ఇప్పుడు పెట్టాను కదా, అదే పాదాభివందనం ఇప్పుడు వినిపించాను కదా.
భలే
చెప్పండి, వస్తానండి. పూర్తిగా వినండి. రామకుమారి ఆయన మాట్లాడింది వినండి. బాలసుబ్రహ్మణ్యం గారు నా గురించి ఏం మాట్లాడారు వినండి.
అమ్మ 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 నేను వింటాను.
నేను మళ్ళీ
గురుగారు గురుగారు గురుగారు
నన్ను ఫోటో తీ
ఆ,
అమ్మ. మరి నన్ను కార్డు అది ఇచ్చారా అమ్మకి?
ఆ, ఇచ్చా ఇచ్చా వాళ్ళ ఆయన సార్ దగ్గర.
ఫోన్లో మాట్లాడదాం.
అలాగే
మీరు జాగ్రత్తగా ఉండండి, ప్రశాంతంగా ఉండండి, అన్నీ సెట్ అవుతాయి.
అలాగే, ఓకే.
మీరు ఆల్రెడీ హిట్, త్వరలో అవుతారు సెట్.
అబ్బా,
ఎందుకంటే మీరు ఆల్రెడీ ఫిట్.
అప్పుడు అసలు అప్పుడు నడచలేదు, ఇప్పుడు నడుస్తున్నారండి కొంచెం.
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు.
రాముడు నా దేవుడు,
మనకేమిటమ్మా?
రాముని అండ ఉండగా.
మా రాముని వారు అది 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 బలమెవ్వడు బలహీనులకు, బలమెవ్వడు కరిరాజుకున్, బలమెవ్వడు సుగ్రీవాదులకు, బలమెవ్వడు పాండురాజసుతుల భార్యకున్, బలమెవ్వడు నీకు నాకు నిజముగ కృష్ణ.
ఏమండి ఫోటో తీయండి ఒకటి మా ముగ్గురు.
అమ్మ, మీ తల్లిదండ్రులు చేసుకున్న తల్లిదండ్రులు చేసుకున్న పుణ్య ఫలం లోకానికి మీరు ఇచ్చిన అందించిన గలం.
అబ్బా.
సార్.
అదే మా అందరికీ బలం. మీరు ఎలా నవ్వుతుండడమే ఫలం.
గణపవరపు వారు సార్, వారి ఇంటి పేరు గణపవరపు పుట్టినిల్లు.
మెట్టినిల్లు విన్నకోట.
మనం ఎంత అదృష్టవంతులు అండి.
పుట్టినిల్లు గణపవరం.
ఆహా, మీరు
గణపవరం వారు పుట్టినిల్లు.
గణపవరపు.
గణపవరముల పుట్టి ఘనుత వహించిన మా అమ్మ విన్నకోట.
మెట్టినిల్లు తీసారా? తీసాను చూడండి.
వెళ్ళొస్తానయ్యా.
అమ్మ అమ్మ జాగ్రత్త.
అంకుల్ ఆంటీతో ఫోటో.
ఆ. అమ్మ జాగ్రత్త, అమ్మ జాగ్రత్త, అమ్మ దా, అమ్మ నన్ను. జాగ్రత్త. జాగ్రత్త.